అందరికీ నమస్తే అండి, welcome to Jaipur pearls అండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఐటెంలో సింపుల్గా స్టోన్ నెక్లెస్లు అయితే వచ్చినాయి. రెగ్యులర్ యూజ్ చేసుకోవచ్చు, పాలిష్ అయితే అసలు పోదు ఇది. అలాగే బ్యాక్ సైడ్ అయితే రింగుల చైన్ వస్తుందండి దీనికి. ఇది సింగిల్ స్టోన్, అంటే ఇది ట్యూబ్లైట్ స్టోన్స్ అంటారు ఇవి, సీజెడ్ స్టోన్. ఇది మంచి క్వాలిటీ ఉంది, ఫ్యాషనబుల్గా ఉంటుందండి ప్రోడక్ట్ అయితే కనుక. క్వాలిటీ అయితే చాలా బాగుంది, సింపుల్ డిజైన్. ఇందులో అయితే ఇక్కడ కింద పింక్ వచ్చింది, అలాగే గ్రీన్ కాంబినేషన్ కూడా వచ్చిందండి. దీని ప్రైస్ అయితే కనుక 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. స్టోన్స్ అన్ని కూడా సీజెడ్ వస్తాయి. అలాగే బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి ఇది. స్టోన్ క్వాలిటీ సీజెడ్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే సేమ్ ప్రోడక్ట్లో గ్రీన్ కాంబినేషన్ అండి. నేను చూపించిన ప్రోడక్ట్ నచ్చితే ఇలా ప్రైస్ ట్యాగ్తో పాటు స్క్రీన్ షాట్ తీసి నా మొబైల్ నెంబర్కి వాట్సాప్ సెండ్ చేయండి. నా మొబైల్ నెంబర్ వచ్చి వీడియో కింద టైటిల్ బాక్స్లో ఉంటుంది. అలాగే మా shop address వచ్చి డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుందండి. లోకల్గా మా ఛానల్ చూసినట్లయితే తప్పకుండా మా షాప్ అయితే విజిట్ చేయండి. కింద అయితే గ్రీన్ స్టోన్ వచ్చింది. 600 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదైతే ట్యూబ్లైట్ స్టోన్ వచ్చింది. అలా కాకుండా ఫుల్ రౌండ్ స్టోన్స్లో కూడా వచ్చినాయండి. రెండు కాంబినేషన్స్ వచ్చింది. ఇదైతే full round stone, single stone అండి ఇది. దీని ప్రైస్ వచ్చి 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. సింపుల్గా డైలీ యూజ్ చేసుకోవాలనుకున్న ఇది మంచి ప్రోడక్ట్ అండి. ఇది పాలిష్ అయితే పోదు, క్వాలిటీ అయితే నెంబర్ 1 వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ ఉంది. కింద వచ్చేసి మీకు ఇక్కడ గ్రీన్ స్టోన్ వచ్చింది. అట్లాగే మీకు పింక్ స్టోన్తో కాంబినేషన్తో కూడా ఉందండి. స్టోన్ అయితే ఇది సింగిల్ స్టోన్ వస్తుంది. అది కూడా ఫిట్టింగ్ ఉంటుందండి స్టోను. నెక్స్ట్ క్వాలిటీ కూడా సీజెడ్ స్టోన్ అండి ఇది. అలాగే స్టోన్ ఊడిపోవడం అట్లా ఏమి ఉండదు, ఫిక్స్డ్ అండి అన్నీ కూడా. క్వాలిటీ అయితే నెంబర్ 1 వస్తుంది. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉందండి. ఇది 460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి.
నెక్స్ట్ ఇది ఇందులో పింక్ కలర్ అండి.
రోజు 9:30కేనా?
460 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చండి. క్వాలిటీ అయితే బాగుంటుంది, మంచి లుక్ వస్తుంది. చైన్ లుక్ వస్తుందండి, అది చైన్లా ఉంటుంది కాబట్టి మీరు రెగ్యులర్గా యూజ్ చేసినప్పుడు బాగుంటుంది. అలాగే ఫుల్ వైట్ స్టోన్స్లో అయితే స్టెప్ చైన్ అయితే వచ్చింది. ఫుల్ వైట్ అండి ఇది స్టోన్స్. బ్యాక్ సైడ్ అయితే రింగిల్ చైన్ వస్తుంది. ఫుల్ వైట్ ఉంది కాబట్టి కామన్గా మీరు అన్నిటికీ కూడా యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఇయర్ రింగ్స్ కూడా చాలా పెద్ద సైజ్ వచ్చినాయి, అందంగా వచ్చిందండి. ఇయర్ రింగ్స్కి వచ్చి బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చి 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది ఓన్లీ వన్ పీస్ అవైలబుల్ ఉంది మన దగ్గర. ఒకవేళ మీకు నచ్చితే, ఒకవేళ అవసరమైతే తప్పకుండా తీసుకోండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో వాడిన స్టోన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ స్టోన్స్ అండి, సీజెడ్ స్టోన్స్ ఇవి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. 1800 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. నెక్స్ట్ వచ్చి నెక్లెసెస్లో ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి. వీడియో అయితే చివరకు చూడండి. ప్రైస్ అయితే రీజనబుల్ ఉంటుంది మన దగ్గర. క్వాలిటీ కూడా నెంబర్ 1 వస్తుందండి. ఫస్ట్ క్వాలిటీ అయితేనే మనం సేల్ చేస్తాం.
నేను చెప్తాను చూడు, నీకు టీచర్కి ఫోన్ చెప్తాను, టీచర్కి ఫోన్ చెప్తాను.
ఇది సింపుల్ డిజైన్ నెక్లెస్. దీంట్లో వచ్చేసి స్టోన్స్ చేంజబుల్ టైప్ వచ్చిందండి. ఇది కలర్స్ వస్తాయి, ఒక 4 కలర్స్ వస్తాయి. 1 2 3 4 మొత్తం 5 కలర్స్ అయితే వచ్చినాయండి ఇవి. ఇవి గ్రీన్ అట్లా మీకు ఏది కావాలంటే అది ఇట్లా తీసుకొని ఇట్లా మీకు కావాల్సింది అయితే పెట్టుకోవచ్చు. దీంట్లో బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఉంటుంది, స్క్రూ డిజైన్ వస్తుంది. స్క్రూ చేయటం కానీ మీకు ఫిట్ అయిపోద్దండి ఇది. అలాగే ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అండి, సేమ్ పొజిషన్లో ఉంటుంది. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అట్లా చేంజబుల్ చేసుకోవచ్చు. ఇది కూడా చేంజబుల్ వస్తుంది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది దీనికి. ఈ లాకెట్ నెక్లెస్కి అయితే కనుక స్క్రూ సిస్టమ్ వస్తుందండి. మీకు కావాల్సిన కలర్ అయితే కనుక మీరు దాంట్లో పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు.
ఇందులో మొత్తం వచ్చిన కలర్స్ అయితే మొత్తం వచ్చేసి ఇలా 5 కలర్స్ ఉన్నాయండి. దీంతో పాటు పింక్ ఇలాగ అన్ని 5 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇందులో. అలాగే ఇయర్ రింగ్స్లో కూడా చేంజబుల్ వస్తుందండి. మీ బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది, ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు. మీరు కలర్ ఏది కావాలంటే అది ఇయర్ రింగ్ పుష్ పెట్టుకుంటే మీకు ఫిట్గా ఉండిపోద్ది అండి, ఇట్లా వస్తుంది.
నేను ఇక్కడ పంపుతాను, అయిపోతుంది, ఎలా అయిపోయింది.
మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చండి. ఇయర్ రింగ్లో మీరు నెక్లెస్లో ఏదైతే మ్యాచ్ చేసుకుంటున్నారో ఆ కలర్ కాంబినేషన్ ఉండేలాగా అది పెట్టుకోవచ్చండి. ఓకే, ఈ స్టోన్స్ అయితే చాలా బాగుందండి. ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ కూడా మీకు 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అంటే ఇవి 5 కలర్స్ వస్తాయి స్టోన్స్. మీకు కావాల్సిన కలర్ని చేంజ్ చేసుకోవచ్చు. అలాగే పైన అన్ని కూడా మ్యాంగోస్ వచ్చిందండి. ఇట్లా ఈ 5 కలర్స్ని మీరు ఎట్లా అయినా కూడా చేంజ్ చేసుకోవచ్చు. అలా ఇయర్ రింగ్స్లో కూడా మీకు అలాగే ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ వస్తుంది, ఇలాగా స్క్రూ ఫిట్ చేసుకోవటం అండి.
తీసుకుంటే తీసుకో
ఇలా బేబీ పింక్, ఇట్లా మొత్తం వచ్చి 5 కలర్స్ ఉన్నాయి. అలా ఇయర్ రింగ్స్లో కూడా మీకు అలాగే కాంబినేషన్ చేసుకోవచ్చు. సేమ్ ఇవి కూడా మీకు 5 పేర్ వస్తాయి. ఓకే, నెక్లెస్ అయితే ఇది 1 పీస్ అవైలబుల్ ఉంది. ఒకవేళ మీకు నచ్చితే ఇమీడియట్గా తీసుకోండి. ప్రైస్ అయితే కనుక 1200 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రైస్ అయితే ఇది ఉంది. నెక్స్ట్ వచ్చేసి నెక్లెస్ అండి. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా సింపుల్గా వచ్చింది. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుందండి ఇది. దీని ప్రైస్ 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. 1050 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో వాడే స్టోన్స్ అన్నీ కూడా మంచి క్వాలిటీ వస్తాయి. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్, పాలిష్ కూడా పోదండి, ఇది బాగుంటుంది.
స్టోన్స్ అన్ని కూడా ఫిట్టింగ్ వస్తాయి ఇవి. బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది. ఇందులో ఇంకో కాంబినేషన్ కూడా వచ్చిందండి. ఇది full pink and white combination వచ్చింది. అలాగే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఉందండి మన దగ్గర. నెక్స్ట్ వచ్చి ఇందులో గ్రీన్ పింక్ వైట్ కాంబినేషన్ అండి. 1050 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. అలాగే ఇయర్ రింగ్స్ కూడా గ్రీన్ పింక్ వైట్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఇదొక డిజైన్. ఇది నెక్లెస్ చాలా బాగుంటుందండి, మంచి లుక్ అయితే వస్తుంది. ఇదైతే 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ఇయర్ రింగ్స్ కూడా వస్తాయండి. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ నెక్లెస్లో ఏదైతే డిజైన్ ఉందో, నెక్లెస్లో ఏ డిజైన్ ఉందో అదే డిజైన్ అయితే ఇయర్ రింగ్స్ వస్తాయి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ సిస్టమ్ ఉందండి. నెక్లెస్ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చి 990 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కూడా కాంబినేషన్స్ ఉన్నాయండి. ఇది రెడ్ గ్రీన్ వైట్ కాంబినేషన్ వచ్చింది. అలాగే పింక్ అండ్ వైట్ కాంబినేషన్ కూడా ఉందండి. నెక్లెస్ కూడా కొంచెం పెద్దగా ఉంది, బ్రాడ్గా ఉంది. చోకర్గా కూడా పెట్టుకోవచ్చు, అలాగే మీరు లాంగ్గా కూడా పెట్టుకోవచ్చు అండి. ఇట్లాగే దీని కాంబినేషన్ తగ్గట్టుగా పింక్ వైట్ కాంబినేషన్ వస్తుందండి. బ్యాక్ సైడ్ అయితే స్క్రూ ఉందండి ఇయర్ రింగ్స్కి. 990 free shipping అండి.
నెక్స్ట్ వచ్చి డబల్ పీకాక్ లాకెట్ ఒకటి ఉంది. ఇదైతే 2 హుక్స్ ఉన్నాయండి. పీకాక్ అయితే డబల్ ఉంది, చాలా బాగుంటుంది ఫినిషింగ్ ఇది. బ్యాక్ సైడ్ అయితే గోల్డ్ పాలిష్ వస్తుంది మొత్తం అంతా కూడా. దీని ప్రైస్ వచ్చి 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. దీని ప్రైస్ వచ్చి 550 free shipping, 550 free shipping అండి. ఇది 2 సైడ్ హుక్స్ ఉన్నాయి, మీరు లాంగ్ వేసుకోవచ్చు, అలాగే ముత్యాల పగడాలు అట్లాగే రూబీస్లో కూడా వేసుకోవచ్చు అండి. మీకు రెడీ చైన్స్, నిన్న వీడియో చేసిన ఆ చైన్స్ కూడా ఈ లాకెట్ అయితే పెట్టుకుని చాలా బాగుంటుంది. ఫినిషింగ్ క్వాలిటీ ఎక్సలెంట్ అండి. ప్రైస్ అయితే రీజనబుల్ ఉందండి, 550 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఫైనల్గా ఈ డాలర్స్లో అయితే లోటస్ టైప్ వచ్చింది. ఇది ముత్యాల హారాలకి అదైతే చాలా బాగుంటుంది. ఓన్లీ వన్ పీసే ఉంది మన దగ్గర. కింద అన్ని కూడా గోల్డ్ మువ్వలు హ్యాంగ్ అవుతున్నాయి, పూసలు అవి కాదండి, ఇవి స్టోన్స్ ఇవి. అలాగే దీని ప్రైస్ వచ్చి 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. పెద్ద సైజ్ డాలర్ ఉంది, ముత్యాల హారాలకి అది చాలా మంచి లుక్ వస్తుంది. అలాగే స్టోన్స్ అన్ని కూడా ఫిట్టింగ్ అండి ఇవి. సేమ్ గోల్డ్ ఎట్లా ఉంటుంది వర్క్ అలాగే ఉంటుంది. క్వాలిటీ అయితే బాగుంది. 700 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. మధ్యలో యూజ్ చేసినవన్నీ రియల్ ముత్యము, అలాగే కెంపు స్టోన్స్ అండి ఇవన్నీ కూడా. మీకు హుక్స్ అయితే పైన వచ్చింది, ఇవి 2 సైడ్ ఇలా వచ్చింది హుక్స్. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.
10 లక్షలు.